ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో యాభై మూడవ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. శ్రుతివిప్రతిపన్నా తే యదా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధిస్తదా యోగమవాప్స్యసి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా చెబుతున్నాడు. ఓ అర్జునా, నానా విధములైన మాటలను వినటం వలన అయోమయమునకు గురి అయిన నీ బుద్ధి పరమాత్మయందు నిశ్చలముగా స్థిరముగా ఉన్నప్పుడే నీవు ఈ యోగమును పొందగలవు. అనగా నీకు పరమాత్మతో శాశ్వతమైన సంయోగము ఏర్పడును అని కృష్ణ పరమాత్మ చెబుతున్నాడు. ఏమి దీని అర్థము? ఈ ప్రపంచంలో ఆస్తికులు నాస్తికులు చాలామంది ఉంటారు. ఆస్తికులు అంటే భగవంతుణ్ణి నమ్మేటువంటి వాళ్ళు, నాస్తికులు అంటే భగవంతుణ్ణి నమ్మనటువంటి వాళ్ళు. చాలామంది పిచ్చి పిచ్చి మాటలు చెబుతూ ఉంటారు. భగవంతుడు అనేవాడే లేడు, భగవంతుణ్ణి పూజించే వాళ్లకు భగవంతుణ్ణి ధ్యానించే వాళ్లకు బుద్ధి లేదు, అసలు ఈ సమాజంలో అంతా మానవుడే సృష్టించాడు, ఇడ్లీ కుక్కర్ దగ్గర నుండి ఇంటర్నెట్ వరకు అంతా మానవుడే సృష్టించాడు, భగవంతుడుంటే కంటికి కనిపించడే అని కొంతమంది పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళ మాటలు విన్నప్పుడు నిజమే కాబోలు అని మనకు అనిపిస్తూ ఉంటుంది. భగవంతుణ్ణి అంతవరకు పూజించి ధ్యానించి ఎన్నో సత్కర్మలు చేసినటువంటి మానవులు కూడా ఇటువంటి నాస్తికుల మాటలు విని వాళ్ళ బుద్ధి పక్కదారి పడుతుంది, భగవంతుడి మీద గురి కోల్పోతారన్నమాట. ఇటువంటి మాటలు ఎంతమంది చెబుతూ ఉన్నా బుద్ధి పక్కదారి పోనివ్వకుండా భగవంతుడి మీద నిశ్చలమైనటువంటి బుద్ధిని, శాశ్వతమైనటువంటి నమ్మకాన్ని, ప్రేమను ఎవరైతే పెట్టుకుంటారో వారికి మోక్షము కర్తలామలకమవుతుంది. అటువంటి వారికి భగవంతుడితో సంయోగము ఏర్పడుతుంది అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతూ ఉన్నాడు. ప్రపంచంలో మనం చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. కొన్ని తప్పుల్ని చేసినట్లయితే మన శక్తి నిర్వీర్యమైపోతుంది, బుద్ధి మందగిస్తుంది. నాస్తికులు చెప్పేటువంటి మాటలను పొరపాటును కూడా మనము వినకూడదు. అదేవిధంగా నఖశిఖ శల్య పర్యంతం కొన్ని వస్తువుల్ని తొక్కినట్లయితే కూడా మన బుద్ధి క్షీణిస్తుంది, బుద్ధి పక్కదారి పడుతుంది. నఖము అంటే గోర్లన్నమాట. పొరపాటును కూడా గోర్లను తొక్కరాదు. చాలామంది గోర్లు కత్తిరించిన తర్వాత వాటిని తొక్కుతూ ఉంటారు. అలా తొక్కినట్లయితే మన శక్తి నిర్వీర్యమైపోతుంది, బుద్ధి మందగిస్తుంది అని కూడా శాస్త్రాల్లో చెప్పారు. అదేవిధంగా శిఖ అంటే వెంట్రుకలను, ఎక్కడైనా రోడ్డు పైన ఎవరైనా వెంట్రుకలు పడివేసి ఉంటే కాలితో ఆ వెంట్రుకలను తొక్కరాదు. అందుకే చెప్పులు వేసుకుని వెళ్ళాలి బయట మనం వెళ్ళినప్పుడు. వెంట్రుకలు గోర్లు తొక్కకూడదు. ఇక మూడవ వస్తువు శల్యం అంటే ఎముకలు అన్నమాట.
ఈ కాకులు, కుక్కలు కొన్ని ఎముకల్ని తెచ్చి ఇంటి దగ్గర పడవేస్తూ ఉంటాయి. మనము పొరపాటున కూడా ఆ ఎముకల్ని కాలితో తొక్కడము చేయరాదు. అలా చేసినట్లయితే మన శక్తి నిర్వీర్యమైపోతుంది, బుద్ధి క్షీణిస్తుంది. ఈ విషయాలను జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీ పిల్లలకు కూడా చెప్పండి. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా, మనల్ని పక్కదారి పట్టించాలని చూసినా భగవంతుడి మీద శాశ్వతమైనటువంటి ప్రేమ, నమ్మకాన్ని దృఢపరచుకొని ప్రతినిత్యము కూడా భగవత్ కైంకర్యం చేస్తూ, భగవంతుణ్ణి ధ్యానిస్తూ, పూజిస్తూ, స్మరిస్తూ ఉన్నటువంటి వాళ్లకు మోక్షము కరతలామలకమవుతుంది. అటువంటి వారిని సర్వకాల సర్వవస్థలందు భగవంతుడు రక్షిస్తూనే ఉంటాడు. భగవంతుడు యొక్క పరిపూర్ణమైన అనుగ్రహము అటువంటి వారికి మాత్రమే కలుగుతుంది అని శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ భగవద్గీతలో స్పష్టంగా చెబుతూ ఉన్నాడు. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక మంచి శ్లోకంలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.